Hello, welcome to kallpana vantashala. ఈరోజు మనము చాలా ఆరోగ్యకరమైన మునగాకు పొడి అండి. ఇది ఎలా తయారు చేయాలో, దీనికి ఏమేమి కావాలో ఒకసారి చూసేద్దామండి. ఈ మునగాకు పొడి తయారు చేయడానికి ముందుగా మనం శుభ్రంగా కడిగి రెండు గంటల పాటు నీడ పట్టునే తడి లేకుండా ఆరబెట్టుకున్న మునగాకండి. అలాగే కొద్దిగా కరివేపాకు, కారంకి సరిపడా ఒక పది నుండి పదహైదు ఎండుమిరపకాయలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు టీ స్పూన్ల ధనియాలు, రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పు, రెండు టేబుల్ స్పూన్ల పచ్చెనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు, రుచికి సరిపడా సాల్టు, ఒక పది వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా చింతపండు తీసుకుందాము. ముందుగా మనం ఇలా ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించుకుందామండి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా మినప్పప్పును వేసుకుందాము. ఒక నిమిషం పాటు వేయించిన తర్వాత శనగపప్పును వేసుకుందాము. ఇది కూడా ఒక నిమిషం ఫ్రై చేసుకుందాము. తర్వాత పల్లీలు కూడా వేసుకుందామండి. పల్లీలు సగం వేగిన తర్వాత ఇందులో ధనియాలు వేసేసుకుందాము. నెక్స్ట్ జీలకర్ర కూడా వేసేసుకుందాము. ఇవన్నీ వన్ బై వన్ మనము కరెక్ట్గా మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలండి. నెక్స్ట్ వెల్లుల్లిపాయలు కూడా ఇందులోనే వేసేసుకుందాము. ఎండుమిర్చి కూడా ఇలా తుంచి వేసేసుకొని ఇవి కూడా మంచిగా వేయించేసుకుందాము. అంతే అండి. ఇవన్నీ వన్ బై వన్ వేసుకొని అన్నీ మంచిగా ఎర్రగా వేయించుకున్న తర్వాత ఇవన్నీ ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని చల్లారనిద్దామండి. నెక్స్ట్ కరివేపాకు వేసుకుందాము ఇదే ప్యాన్లో. ఈ కరివేపాకును కూడా తడి లేకుండా నీట్గా క్రిస్పీగా వేయించేసుకోవాలండి. అంతే అండి, కరివేపాకు కూడా కరకరలాడుతూ తడి లేకుండా బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని వేరే ప్లేట్లో తీసేసుకుందాము. ఇది కూడా ఇందులోనే వేసేసుకుందాము. చివరగా మునగాకును కూడా ఇలాగే కరివేపాకు వేయించుకున్నలాగే ఇది కూడా వేయించేసుకుందామండి.
ఈ మునగాకులో తడి అనేది లేకుండా క్రిస్పీగా వేయించుకోవాలండి. మనము ఇప్పుడు కరివేపాకు అలాగే ఈ మునగాకు పొడిలో పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు అన్నీ యాడ్ చేసుకుంటున్నాము. అలా లేకుండా ఒట్టి మునగాకును కూడా మనము ఇలా పొడి చేసుకోవచ్చండి. అయితే కొంచెం వగరుగా ఉంటుంది మునగాకు పొడి. ఈ మునగాకు పొడి మనకి ఆరోగ్యానికి చాలా మంచిదండి. దీనివల్ల మనకు ఎన్నో లాభాలు ఉన్నాయి. ఓకే, సౌండ్ వస్తూ కరకరలాడుతూ తడి అనేది లేకుండా బాగా క్రిస్పీగా వేగిపోయిందండి. సో స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇది కూడా వేరే ప్లేట్లోకి తీసి చల్లారబెట్టుకుందామండి. ఇవన్నీ చక్కగా చల్లారిపోయినాయి. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ మనము ఈ మిక్సీ జార్లో వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకుందామండి. అంతే అండి. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత ఈ ఫ్రై చేసుకున్న మునగాకును కూడా ఇందులో వేసేసుకుందాము. ఈ మునగాకుతో పాటు కలిపి మళ్ళీ ఒకసారి మిక్సీ వేసుకుందామండి. అంతే అండి, మనకు మునగాకు పొడి రెడీ అయిపోయింది. ఇప్పుడు వేరే ప్లేట్లోకి తీసేసుకుందాము. అంతే అండి, మనకి ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన మునగాకు పొడి రెడీ అయిపోయిందండి. ఇలా ఒక టైట్గా ఉన్న డబ్బా తీసుకొని అందులో మనము ఇది నిలవ ఉంచుకుంటే మనకి ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుందండి. మనము నెలకు ఒకసారి ఇలా పొళ్ళు చేసుకొని భద్రపరుచుకుంటే మనకు ఎమర్జెన్సీగా చాలా తొందరగా మనకి ఇడ్లీ, దోశ, పూరి, అలాగే చపాతీ, ఉప్మా, వేడివేడి రైస్లోకి అన్నిట్లోకి కూడా మనకి ఇది పనికొస్తుందండి. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే ఈ మునగాకు పొడి చాలా రుచిగా ఉంటుందండి.